బుచ్చిపట్టణంలో ఘనంగా నాగుల చవితి వేడుకలు. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితి పండుగ అంటారు. కొందరు శ్రావణ శుద్ధ చతుర్థి నాడు కూడా ఈ పండుగ జరుపుకుంటారు. నాగుల చవితి సందర్భంగా పుట్టకు పూజలు చేస్తారు. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైనది కనుక దానిని దైవ స్వరూపంగా భావించి పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణకోటిని దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నారు. హిందూ పురాణాలలో నాగుల చవితి గురించి ఎన్నో గాథలున్నాయి. దేశమంతటా పలు దేవాలయాల్లో మెలికలతో ఉన్న నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుని శివభావముతో అర్పిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారని భారతీయుల నమ్మకం. అందులో భాగంగా శనివారం తెల్లవారుజాము నుండి బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పలు ప్రాంతాలలో నాగుల చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు పుట్ట వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుండి ఉపవాస దీక్షలు చేసి గ్రామస్తులతో కలిసి పుట్ట వద్ద ప్రదక్షిణలు చేశారు. పుట్టలో పాలతో పాటు చలిమిడి, చిమ్మిరి నైవేద్యంగా చేసి నాగదేవతకు సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగుల చవితి రోజు నాగదేవతను పూజించటం వల్ల కుజదోషం, కాలసర్ప దోషాలు తొలగిపోతాయని తెలిపారు. నాగుల చవితి రోజున నాగదేవతను పూజిస్తే సర్వ రోగాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసమన్నారు. నాగదేవత ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
దొడ్లవారి తోట వీరారెడ్డి కాపురం ఉండేది ఇక్కడ ఒకప్పుడు. ఆయన లేడు. పెద్దోళ్ళు ఉన్నప్పుడు వస్తుంది, ఇప్పుడు రావడం లేదు. ఒక 20 సంవత్సరాల పని పుట్టకాడికి రావటం మానేశారు. తర్వాత వచ్చి నాగల చవితి అప్పుడు ఒక 10 మంది 15 మంది వస్తున్నది. దానివల్ల నేనేంటంటే ఇక్కడ అట్ట తిరుగుతా ఉండి బాగా చేసుకున్నా. రెడ్డి గారిని అడిగి, దొడ్లవారిని అడిగి బాగా చేసిన. బాగా చేసుకొని అడిగితే పంపు వేపించుకుంటాను సార్ అని చెప్పా. పంపు వేపించుకున్నాను, శుద్ధం చేశా. ఇప్పుడు 300 మంది వస్తుండ్రు, 10 మంది పోయి.
ఇట్లా ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు నువ్వు?
7 సంవత్సరాల నుంచి.
ఇక్కడే 7 సంవత్సరాల నుంచి ఇక్కడే చేస్తున్నావు నువ్వు?
బాగా చేసిన తర్వాత 10 మంది, 20 మంది, 30 మంది, 50 మంది, ఈ 8వ సంవత్సరానికి 300 మంది దాకా వచ్చారు.
ఆ, ఆ. మొత్తం నువ్వే చేసావు ఇక్కడ?
ఇక్కడే.
నువ్వే పెట్టుకున్నావా ఖర్చు అంటా అంటున్నా.
వాళ్ళ ఈ ఖర్చు అంటే ఇది ఏరు వాళ్ళు వేసారు మొక్కుబడితో.
ఆ.
శుద్ధం చేశా.
ఆ.
10 మందిని రంపించిన ఆడికి.
వస్తున్నారు జనాభా. అంటే ఈ నాగుల చవితి అయినా రోజు మామూలుగా వస్తున్నారా?
ప్రతి వారం వస్తారు, ఆదివారం వస్తారు, మంగళవారం వస్తారు, శుక్రవారం వస్తారు.
ఆదివారం ఆదివారం వస్తారా? ఆ.
కాకపోతే ఈరోజు వానబడి రొచ్చు రొచ్చుగా ఉండబట్టి ఒకరు తగ్గారు జనం, భక్తులు ఒకరు తగ్గారు.
ఆ.
నిన్నటిదాకా వర్షమే కదా.
ఆ.